Holi పండగ గిరిజనుల అభిమాన పండగ. holi వచ్చింది అంటే ఆదివాసీ గూడాల్లో సంబరాలు అంబరాన్నంటుతాయి. ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీలు అత్యంత నియమ నిష్టలతో జరుపుకునే ప్రకృతి పండగ holi. ఫాల్గుణ మాసం చంద్ర దర్శనం మొదలుకుని ఫాల్గుణ శుక్ల పౌర్ణమి వరకు వెన్నెల రాత్రులలో ఆడే ఆట, పాడే పాట, కొట్లాట అన్నీ కొత్తగానే దర్శనమిస్తాయి. పండగకు నెల ముందు నుంచే ప్రకృతిలో దొరికే ఆకులు, అలములు, గోగు పూలను తెచ్చి రంగుల్ని తయారు చేసుకుంటారు. పచ్చని ప్రకృతిలో లభించే స్వచ్ఛమైన గోగిపూల నుండి తీసిన రంగులతోనే holi పండగ జరుపుకోవటం తరతరాల నుంచి వస్తున్న సంప్రదాయం. holi రోజు గ్రామ పటేల్ దేవలారికి కూడుక ఇస్తేనే గూడెంలో కొనసాగుతున్నట్లు లెక్క. లేదంటే ఆ వ్యక్తుల ఆ కుటుంబాలు గూడెంతో ఎలాంటి సంబంధాలు లేవని భావిస్తారు. దీనినే దురాడి కోబ్రే లేదా కుడుకల పండగ అని పిలుస్తారు. ఈ పండగ సందర్భంగా గూడెంలో ఉండే ప్రతి కుటుంబం రెండు కుడుకలు, కొద్దిపాటి చక్కెరను పటేల్గా పిలుచుకునే గ్రామ పెద్ద ఇంటి వద్ద పెద్దలకు అందజేయాల్సి ఉంటుంది. ఆ పండగ రోజున గూడెంలో నివాసం ఉండే ఇళ్ల సంఖ్యతో పాటు ప్రతి కుటుంబ జనాభాను లెక్కిస్తారు. ప్రతి ఇంటిలోని ప్రతి ఒక్కరి పేరుతో వీటిని గ్రామ పెద్దకు అందజేస్తారు. ఈ కుడకల లెక్కతోనే గూడెంలో మొత్తం ఎంతమంది ఉన్నారు, వారిలో ఆడపిల్లలు ఎంతమంది, పెళ్ళై వలస వచ్చిన కోడళ్లెందరూ అనే లెక్క తేలుతుంది. ఆదివాసీలకు వారి గ్రామం అంటే ప్రాణం. ఉన్న ఊరిని వదిలి వెళ్లడం అంటే ఊపిరి ఆగినట్లుగా భావిస్తారు ఆదివాసీలు. ఈ పండగ వేళ ప్రసాదాన్ని తీసుకున్న కుటుంబాలే ఊరికి చెందినవి. మిగిలిన వారితో ఊరికి సంబంధం లేనట్లుగానే భావిస్తారు. ఊరొదిలి వలసలు పోయిన వారెవరైనా, ఇల్లరికం పేరిట మరో ఊరికి వెళ్ళిపోయిన వారైనా కామదహనం వేళ దురాడి పండగ ప్రసాదాన్ని పంచిపెట్టడం నిషేధం. holi సందర్భంగా కాముడి దహనం కోసం అవసరమైన వెదురు కర్రలను వేకువజామున అడవికి వెళ్లి తీసుకొస్తారు. అడవిలో వెదురు కర్రల్ని నరికే ముందు ప్రత్యేక పూజలు చేస్తారు. ముందుగా మతారి, తర్వాత మాతర అనే కర్రల్ని నరుకుతారు. అక్కడి నుంచి కాముడి దహనం చేసే సమయంలో ప్రత్యేక పూజలకు ఉపయోగించే మోదుగు పువ్వులను చెట్టు ఎక్కి కోస్తారు. ఈ పూలను మాతర అనే వ్యక్తి ఎక్కి కొయ్యగా కింద మాతారి అనే వ్యక్తి టవల్లో వేస్తారు. పూలు నేల రాలకుండా తీసుకొచ్చి వాటిని కామదహనం కోసం ఉపయోగిస్తారు. holi రోజు పేద ధనిక అన్న తేడా లేకుండా పటేల్ ఇంటి ముందు గూడెం వాసులంతా కలుసుకుంటారు. ప్రతి ఇంటి నుంచి సేకరించిన కొబ్బరి కుడుకలతో గారెలు, అప్పడాలు తయారు చేసి వాటిని మోదుగు పూలతో కలిపి వెదురు బుంగలకు కడతారు. అంతా కలిసి వాటిని ఊరు చివరన కామదహనం చేసి అక్కడే ఆడిపాడతారు.
కాలుతున్న వెదురు బొంగుల చివర్న ఉన్న కూడుకలు, పిండి పదార్థాల్ని పోటీపడి చేజిక్కించుకుని మరుసటి రోజు గూడెంలోని ఇంటింటికి పంచిపెడతారు. ఊరు వదిలి వెళ్లేవారికి మాత్రం ప్రసాదం పంచివ్వరు. ఉద్యోగ, ఉపాధి రీత్యా ఏ రోజుకు ఆ రోజు బయటకు వెళ్లి తిరిగి రావచ్చు. కానీ ఏడాదంతా ఊరు వదిలి వెళ్తానంటే తమ ఆచారం అంగీకరించదంటారు ఆదివాసీ పెద్దలు. ఉన్న ఊరిని వదలొద్దు, జన్మభూమిని మరవద్దు అనే నియమంతో సాగే holi వేడుక ఏడాది పాటు ఆదివాసీల కాల సూచికగా నిలుస్తోంది. మాతారి మతరల్ కాముని దహనం చేసిన బూడిదను ఇతరులు దొంగిలించకుండా ఉండటానికి ప్రత్యేకంగా జాగరణ చేస్తారు. ఇతర గ్రామాలు ఈ బూడిదను దొంగిలించే ప్రయత్నం చేస్తారు. ఇది వారి ఆచారంలో ఓ భాగం. కాముడి బూడిదను తీసుకెళ్లి తమ తమ ఇళ్ల ముఖద్వారం ఎదుట చల్లుతారు. ఇలా చల్లటం వల్ల బయట శక్తులు ఇంట్లోకి ప్రవేశించవని ఆదివాసీల నమ్మకం.